Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ టమాటా కర్రీ అండి. 2 ఆనియన్స్, ఒక 6 టమాటాలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై బాండి పెట్టుకొని ఒక 3 పావుల దాకా ఆయిల్ పోసుకొని అందులో కొద్దిగంత పోపు దినుసులు వేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు రెమ్మలు వేసుకొని కొద్దిగంత మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా రెడీ అయిపోయింది. మనం దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోవాలండి. కారం పొడి అయితే ఒక 2 టేబుల్ స్పూన్ అండ్ హాఫ్ వేసుకోవాలండి. మనం ఇలా ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని ఈ విధంగా మగ్గించుకుంటే మనకి 5 మినిట్స్లో ఫ్లేమ్లో రెడీ అయిపోయిందండి. కొద్దిగంత 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటే మనకి టమాటా కర్రీ రెడీ అయిపోయింది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి. టమాటా కర్రీ ఇష్టపడని వాళ్ళు కూడా ఎవరు ఉండరు. టేస్ట్ అంతా బాగుంటుందండి. చివరిలో కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకో.